అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట ఎస్ఐ శ్రీనివాస్కి రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు తన సిబ్బందితో బుచ్చయ్యపేట చెరుకు కాటా సమీపాన 100 కేజీల గంజాయి పట్టివేత. సుమారు 5 లక్షల రూపాయల విలువ ఉంటుందంటున్న పోలీసులు. ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్. ఒక స్విఫ్ట్ కారు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు. ముగ్గురు ముద్దాయిలు రాజస్థాన్ కు చెందిన వ్యక్తులుగా గుర్తించిన పోలీసులు. ఒడిశా రాష్ట్రంలో పాండవ అటవీ ప్రాంతంలో 100 కేజీల గంజాయిని కొనుగోలు చేశారు. రాజస్థాన్ కు తరలిస్తున్నట్లు తెలియజేశారు. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారని విచారణ చేస్తున్నామని తెలియజేశారు.
ఇప్పుడు వస్తుంది. ఏ అది చూపెట్టి.
మనకి
శ్రీను.
ఎవరో అవి?
ఐస్ వచ్చారా? వస్తే బండి అటు పెట్టించేసి ఆ గంజాయి.
పేర్లు నాకు ఒకసారి వాట్సాప్ పెట్టు.
నెల 22వ తారీఖు ఈవినింగ్ 4 ఓ క్లాక్కి ఈ చెరుకు కాటా దగ్గర వెహికల్ చెకింగ్, బుచ్చయ్యపేట ఎస్ఐ గారు వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక మారుతి స్విఫ్ట్ కార్ ఏదైతే ఉందో అది వెళ్ళటం గమనించి అది అనుమానాస్పదంగా ఉందని చెప్పి దాన్ని ఆపడం జరిగింది. ఆపితే వాళ్ళు ఆపకుండా వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళు ఎస్ఐ గారు ఆపాక దాన్ని మనం చెక్ చేస్తే అందులో డ్రైవర్ అండ్ డ్రైవర్ పక్కన ఒక అతను అండ్ వెనక సీట్లో ఒకడు, టోటల్ ముగ్గురు కూర్చుని ఉన్నారు. వాళ్ళని మనం అడిగి కార్ చెక్ చేస్తే అందులో మనకి అరౌండ్ 100 కేజీస్ ఆఫ్ గాంజాయి దొరికింది. సో వాళ్ళు రాజస్థాన్కి చెందిన వాళ్ళుగా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఆ టోటల్ వర్త్ ఆఫ్ 1 lakh పెట్టి వాళ్ళు ఒరిస్సాకు చెందిన ఒక వ్యక్తి దగ్గర ఈ గంజాయి ప్రొక్యూర్ చేస్తారు. ఏం చేస్తారు అంటే వాళ్ళు రాజస్థాన్ వెళ్ళేసి అక్కడే చిన్న చిన్న ప్యాకెట్స్ కింద వాళ్ళు పర్సన్స్కి అమ్మటం అండ్ వాళ్ళు సొంత ప్రొక్యూర్మెంట్, I mean సొంత వాడకానికి ఉంచుకోవటం లాంటి పనులు చేస్తారని తెలిసింది. వీళ్ళని మేము కస్టడీలోకి తీసుకున్నాము. ఇప్పుడు రిమాండ్ పెడుతున్నాము.
కాస్ట్ ఎంత ఉంటుంది?
1 lakh.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.